డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని కోరుతూ కాలనీ వాసులు అధికారులను అడ్డుకున్నారు కరీంనగర్ శివారులోని సీతారాంపూర్ శ్రీ నగర్ కాలనీలో అపార్ట్మెంట్ నిర్మాణాలు చేపడుతున్నారు ఇదే కాలనీలో చివరిలో ఉన్న ప్రాంతంలో అపార్ట్మెంట్ నిర్మిస్తున్నారని అపార్ట్మెంట్ వైపుగా వెళ్తున్న డ్రైనేజీని మూసివేశారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు గ్రావిటీ అటువైపు ఉన్నందున మురుగునీరు వెళ్లకుండా డ్రైనేజీని మూసివేశారని తెలిపారు డ్రైనేజీ సమస్యలు తీర్చాలంటూ పలుమార్లు అధికారులకు నియమించుకున్న పట్టించుకోవడం లేదని స్థానికులు అన్నారు రోడ్డుకు అడ్డంగా అపార్ట్మెంట్కు పర్మిషన్ ఇచ్చారని అప్రోచ్మెంట్ రోడ్డు ముప్పై ఫీట్లుగా లేకపోయినప్పటికీ నిర్మాణం చేపడుతున్నారని కార్పొరేటర్ జంగ్లీస్ సాగర్ అన్నారు డ్రైనేజీ రివర్స్ రావడంతో వాసనతో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు ముప్పై సంవత్సరాలుగా కాలనీలో జీవిస్తున్నారని రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రోడ్డు డ్రైనేజీ నిర్మించామని చెప్పారు అధికారులు వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జంగ్లీ సాగర్తో పాటు శ్రీ సాయి సాగర్ వాసులు తదితరులు పాల్గొన్నారు ఇది కాలనీ ఏర్పడి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అవుతుంది కానీ ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ అప్రోచ్ రోడ్కి అడ్డంగా పర్మిషన్ ఇచ్చినో మన మున్సిపల్ అధికారులు అది టూ థౌజండ్ ట్వంటీ టూలా ఈ దీనికి అండర్గండ్ డ్రైనేజ్ చేసినాము రోడ్ వేసినాం రోడ్ పర్మన్ చేసినాం రోడ్ కూడా అవుతుంది వాటర్ కూడా అటెప్ అవుతున్నాయి మళ్ళీ గ్రావేట్ కూడా వాటర్ పోవడానికి అట్ సైడ్ ఉంది తప్ప వేరే లేదు దానికి రెండోది ఆ పట్టదారిని అడిగే అడిగేయడం జరిగింది అది ఎందుకంటే ఆయన ప్లాట్ అమ్ముతున్నారు వీళ్ళందరూ ప్లాట్లు కొనుక్కుంటున్నారు దానికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ దానికి సిద్ధంగా ఉన్నారు ఆయన అమ్ముతున్నారు వీళ్ళకి అమ్మకుండా వేటర్లకు అమ్ముతాయి ఈ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వేటర్ల కమ్మ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇది టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అమ్మేండి ట్వంటీ త్రీలో అమ్మ వీళ్ళు పర్మిషన్ తీసుకొని రోడ్డు కట్టడం పర్మిషన్ ఇచ్చారు అది మున్సిపల్ అధికారులు కూడా ఏ బేస్లో పర్మిషన్ ఇచ్చారో తెలియదు అప్రోచ్ రోడ్డు కూడా దీనికి పదిహేను ఫీట్ల కట్టే లేదు రోడ్డు దానికి ముప్పై ఫీట్లు ఉండాలి పదిహేను ఫీట్లో ఉంది మరి అధికారులు ఏ ఉద్దేశంతో ఇచ్చారో పర్మిషన్ వెళ్తలేదు ఒకటి తర్వాత రోడ్ కట్టడం కూడా పర్మిషన్ ఇచ్చారు వీళ్ళు మాకు బాగా ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి వాటర్ పో మూడు రోజులు అవుతుంది ఇది మూసేసి వాళ్ళు వాటర్ వాసన లోపలికి వాసన వస్తుంది ఇంట్లోకి అయితే వాసన వస్తుందండి ఇంకా ఇయ ఇయ్యాలి కూడా దిగిపోతే మాత్రం ఇంట్లోకే వస్తాయి వాటర్ మొత్తం పిల్లలు ఉన్నారు వాళ్ళు బతిలాడేవాడిని మేము కాళ్ళు మొగ్గుతాము మాకు ముప్పై ముప్పై ఇళ్ళు ఉన్నాయి ఈ ఇళ్ళని ఎట్లా చేయాలి నీళ్ళు వాటర్ ఎట్లా పోవాలి మాకు కొంచెం పోనీ ఎంత బతిలాడినా మాకు జాలి లేదు దయలేదు అంటున్నారండి అండి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళ దగ్గర పోతేనే ఆఫీసర్ల దగ్గర పోతే నను వాళ్ళు బతిలాడుకుండా అంటున్నారు వీళ్ళని బతిలాడితే జాలి లేదు దయ లేదు అని అంటున్నారు